ఇద్దరు వీరగాళ్ళలోనా
అయ్యో
బ్రాహ్మణకు బ్రాహ్మణమ్మ ఓయ్ మరి ఉత్తన పోదామా మనకేనా తోవకారు సద్దా
గట్ల అడుగు మరి ఎంత పట్టుకే పోదా తోకర్స్ అడుగు అంటావు.
అడిగిరాపో.
గట్లా అయ్యా వీరసేనుడు ప్రయాణం ఉందా బత్యం ఉందా?
మళ్ళీ అరే రే పిచ్చోడా, ఎవరు చెప్పినరా? కాళ్ళు ఎట్టుకుంటే కడుపెట్టుకుంటే, కడుపెట్టుకుంటే కాళ్ళు ఎట్టుకుంటుందా?
అవును
ప్రయాణం ముందు కాదు బట్టే ముందు అంటారు.
అయితే తోకర్సి
మంత్రి ఇచ్చే వల్ల కుదురుతున్నా.
అయ్యా ఇదిగోరా గుమ్మడికాయ బంగారం.
ఏంటిది తింటాను ఈ బంగారం తింటారా?
ఇద్దరాక తినకుండా పోయి
బంగారం అమ్ముకొని
ఖర్చు పెట్టుకొని అమ్ముకొని తినకుండా పోయి అంటాను.
ఓహో ఇది అమ్ముకొని కూరగాయలు బియ్యం కొనుక్కొని
కూరగాయలు ఉప్పులు పప్పు
మీరు ఏమైనా చేసుకోపోయింది.
తినుకుంటూ పోవాలి.
సజ్జినా కూలి
వీళ్ళు పండుగ చేస్తారు.
రానమ్మ గుమ్మడి కింద బంగారం ఇచ్చింది, బంగారం అమ్ముకొని కూరగాయలు బియ్యము రైసు.
ఓ గాయదోడా బియ్యం ఏంది రైస్ ఏంది?
ఓ నీకు ఏరికనే రైస్ అంటేనో బాస్మతి బియ్యం, బియ్యం అంటే సామస్ర బియ్యం, రైస్ అంటే బాస్మతి బియ్యం. ఇంత పొడుగుంటుంది.
కోట్ల పెళ్లికి
కోట్ల పెళ్ళి పోయి బిర్యానీ తింటున్నాం, అందరు వేస్తారు ఇప్పుడు బిర్యానీ ఎరికేనా?
ఇప్పుడు అందరు వేసుకుంటారు, కోమాటలు వేస్తానా?
చుట్టాల పెళ్ళికే పోతున్నామే, ఇక కోట్ల పెళ్ళికి ఎప్పుడు పోదాం? ఈ పని తీరుతలేదే.
రా రా ఇప్పుడు
పాటవాడ బ్రాహ్మణమ్మ బయలు తిరగతాలమ్మ
సజ్జల్లారాని
సజ్జల్లారాయి సజ్జల్లారాయి. సజ్జల్లారాయి కింద నల్ల తేను పిల్ల ఒంటి చూసి కన్నెన చేసే. అరే మన బాయి మీదున్న పదినిమ్మ చెట్టు, పదినిమ్మ చెట్టు మీద పడియే నాగన్నా. పడగాయి పాకోనాగా పరసుదాన్ని నేను, ముద్దుది పాకోనాగా ఎట్టిదాన్ని నేను. నడమోది పాకోనాగా నాటి చెల్లెను నేను, తోగావో పాకోనాగా తోటి చెల్లెను నేను. మనసున్న మనసులకైతే కపలానందం ఉంది, మన మానవ జన్మలకైతే నిలువెల్లా విషం ఉంది. అరే సజ్జా సజ్జల్లారాయి సజ్జల్లారాయి
నలుగురు అజ్జల 70 6 గ్రామాలు తిరిగిన పిల్లలు దొరకబాయనమ్మా. వాళ్ళు అట్ల కొంత దూరం
నా రామా
వాళ్ళ వద్ద ఉన్నారే నా రామా ఓ నా దేవా.
నా దేవా
వచ్చేటి దారిలోన
నా రామా నా దేవా
అరే మరి ఏమి గల్లాది
నా రామా నా దేవా
రాను రాను వచ్చే దారిలో నాది కృష్ణసేన చేరుకున్నారు.
నా రామా నా దేవా
బట్టల బ్రాహ్మణమ్మ
నా రామా నా దేవా.
రాను రాను కృష్ణేంద్ర నగరం నడి వెళ్ళే మధ్యరంగ పుడు బాలు కొట్టు దవడగా రాజు దగ్గర ఏరిల్లు. అయ్యా తాగిపోయి రాజుకి నారామా నా దేవా.
అరే బిడ్డలారా, మరి ఊరి కొత్త వాళ్ళు మరి ఉన్న మౌన మందనావని ఎక్కడ తవ్వుకొని 12 తావరాలు.
అయ్యా మహారాజ్
ఏ ఊరు ఉన్నదిరా? మీది ఏ పల్లె ఉన్నదా
మహారాజ్ కొడుకు రాజుకు మనిషి
బిడ్డ? ఏ ఊరు ఉన్నదయ్యా? మరికొన్నా మరికొన్నా
రాజుకు మనిషికున్నంత కోపం ఉన్నది రా పాడుగాను.
ఓ బావనమ్మ మనిషిగా దున్నపోతా అనుకుంటున్నావు రాజు అన్న.
అక్కడనే దున్నపోతు, అక్కడనే దున్నపోతు.
ఆగో దున్నపోతా వచ్చేసి రావాలి.
బిడ్డలారా, మీది ఏ ఊరు ఏ పల్లె? మనికొన్న ఊరు మన్ననావులు ఎక్కడ తవ్వుకొని బండి అంటే తావురాలేడ ఊరి కొత్త చిత్తూరు నగరం ఎందుకు వచ్చింది బిడ్డ? అరే బిడ్డ, ఏ ఊరు నాయన?
అయ్యో మహారాజ్ బ్రాహ్మణమ్మ మన దేవుడు ఉండే కాదు.
ఏంది
అవళ్ళు
ఓ గాయదోడు ఇక్కడ నక్క గుంజిగాడు ఉన్న ఊరన్న కన్న తల్లితో సమానం అన్నారు పెద్దలు. ఉన్న ఊరి పైన మర్చిపోయినావా?
అరే ఎంతైనా వీరసేనుడు గుమ్మడికాయ బంగారం కానీ బంగారం అమ్ముకొని కూరగాయలు బియ్యం కొనుక్కొని కలుపొట్టుకొని తాగానే ఊరు మీద
ఎక్కడ అడుగుతా ఉంటుంది.
అది ఎక్కువ నాడు మర్చిపోయినా.
మనది ఇంద్రాసన నగరము.
నాదిలో వేద్దామని నువ్వు ఇంటి మర్చిపోయినావు ఏందని.
వాళ్ళు
అయ్యలో చక్కగా అక్క మూడు సత్యకరించి వాడి మీద పోయి మీటికి నేసిన గుంజిగాడు.
సరే అయ్యా ఇంద్రాసేన నగరం నీలసేన మహారాజు లీలావతి
బిడ్డ ఏ ఊరు మీది? ఏలే అధిపతి, అతని భార్య దేనికొచ్చారు?
అంత మంచిగా
ఇంత బరాబరగా ఇక్కడ పప్పులు అడిగేసిన.
మళ్ళీ ఏమైంది?
మళ్ళీ ఏమంటావు బ్రాహ్మణమ్మ? బ్రాహ్మణమ్మ మనం ఎందుకు కొరకు బయలుదేరుతాం కాదు, నీ మొగలు నన్ను కొడతానే
మళ్ళేంది వచ్చింది ఇచ్చాడు రా. ఉన్నా అంటే ఉన్నా, గాలితో కొమ్ము ఊతుందంటే ఊతుంది.
గదేనమ్మా ఏంది?
మనం ఎందుకో రాలేదు, పప్పానికి వచ్చినాం, పెళ్లి పిల్ల జాడలు వచ్చినాం.
ఓ ఇంద్రసేన మహారాజుకు పెళ్లి పిల్లగడ బయలుదేరినాము. నాగల మొగడు చచ్చిపోయిన రాజు నువ్వు ఇట్లా మర్చిపోయినావు అయిందని నేను
ఎవరన్నా కొర దుకాణం పెడితే అచ్చగిరా కడే పోయినారు. మరి
గిరాకైతే ఎప్పుడు కూర్చోవాలని ఆటకత్తది. కూర్చోరు కూర్చోరు ఏదో బుద్ధి అమ్ముకోవచ్చు సపరేట్.
మాకని బా
అయ్యా మహారాజ్, ఇంద్రసేన మహారాజు పెళ్లి పిల్లగడ వచ్చాము.
అరే తల్లిదండ్రులు లేని పిల్లగాడు అబ్బాయిలకు ఒక్కగానొక్క కొడుకు.
ఇంద్రసేన మహారాజు ఇగో పిల్లగాని ఫోటో.
ఆ పిల్లగాని పేరు ఇంద్రసేనరాజు అని కృష్ణశీలమరాజు ఫోటో చేతికి ఇచ్చింది.
మహారాజుకి ఏందయ్యా?
ఫోటో చేత పట్టిండు. ఫోటోలో పిల్లగాడు చూడబోతే సూర్యవేడి కళ్ళు చంద్రవేడి కళ్ళు పురుషెట్టి పొద్దులు ఆగంట జ్యోతులు ఆరిద్ర పురుగులే. పురుషే పొద్దుకు వడివంక ఉన్న ఇంద్రసేనరాజు వడివంక లేదే. పిల్లగాడు ఎంతో ముద్దుకున్నాడు. కానీ అయ్యా నాకు ఒక్క డౌట్ అమ్మా.
ఓయ్యా నీకేం డౌట్ వస్తుంది నాయన?
ఏమన్నా డౌట్ కాదావా? వాడు తాపతాపకు నీ దగ్గరికి వచ్చి నీ మొగలేడు నీ మొగలేడు అంటాను. అసలు ఉన్నాడా లేడా?
ఆయన అన్నాడే నాకు మొగ లేడు,
ఎటు పోయిండవా భర్త?
చచ్చిపోయిండు,
అయ్యో
ఎన్నేళ్ళు అవుతుంది బిడ్డ?
6 నెలలు అవుతుంది.
అయ్యయ్యో భగవంతు, పారి బక్కోడా పిల్ల ఉన్నా అదే నీకు?
అయ్యా చచ్చిపోయింది బాంచను
అదేం రోజా నా బిడ్డను చూడ మంచోళ్ళు వచ్చింది నావో.
యా అని అర్థమవుతుంది.
ఇంటికి కుదిరేది ఇంటికి తడకలేదు. మీరు దొంగ దొందేనా నావో.
వస్తుంది
అంతేనా? ఎడసాయితే కుడతారు తల్లి.
ఏదో కడగూడతాను
మంచి అందుకనే అల్లముందు కనపడుతుంది.
సావుకు లేత ముద్ద.
అన్ని బిడ్డల అర మేడల్లో పోయి బడికి వేయిన నా బిడ్డ ఇందురవ్వ. నా పుణ్యపు గర్భాన కలిగిన నా కుక్క కొడుకు నా కుక్క బిడ్డ నా కొడుకు బల్లని రాజుకు పెళ్లి చేసిన కోడలు భాగ్యవతి. పెళ్లి కానీ నా బిడ్డ ఇంద్రవతి దేవి 14 ఏళ్ళ బిడ్డ ఏడు వచ్చిన బిడ్డ ఇంటి మీద ఉన్నది.
మరి పిల్లగాని పేరు ఇంద్రసేన మహారాజు, నా బిడ్డ పేరు ఇంద్రావతి. ఇంద్రావతి ఇంద్రసేన, ఇంద్రసేన ఇంద్రవతి. పేర్లు ఎంత ముద్ద కలిసినాయి కానీ బడికి పోయిన నా బిడ్డ ఇంటికి వచ్చినాక మీ రాజుగారి ఫోటో కొంటపోయి నా కొడుకు పెడితే ఫోటోలున్న బిడ్డ ఇష్టపడితే పెళ్లికి సిద్ధం, లేకపోతే వానికి పెళ్ళం లేదు, నీ మొగ్గు లేదు, మీరు వచ్చిన జాగల పోవాలి.
అయ్యో
ఇక పట్టువాని బ్రాహ్మణ మనం ఎందుకున్నట్టు రామ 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 రామ.
అయ్యోని
ఏ
కృష్ణమూర్తి
కాదు రాదు.
పాపం పిల్లగా.
కృష్ణరాజు చేత్తో దీన్ని
నేనా
తక్కువ.
తక్కువ న్యాయంలో పాగా నిసురాజులు అని
ఏంటి
ఒక్కొక్కటి
వాని సురాజులు ఒక్కొక్కటి గింత గింతున్నాయి మీ తాడు తెంపుతే.
నీ ఎప్పుడైతే
అయితే సంక్రాంతి వరకు అయితే.
ఏమైతే కోరి మా ఆయన సప్పబడ్డే
రోజు నువ్వు చూస్తలేవా? చూసి చూస్తా పోటీ.
గడిగడి రామ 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 గడిగడి రాజుల్ల రాజు రాజుల్ల రాజు ఆ గిద్దదేల మహారాజు అయ్యో రాజుల్ల రాజునయ్యా
రాజులైనా రాజులైనా మహారాజు మురికి కాలువలయ్యా
అవ్వా వాడాలి వెళ్ళి వాడాలి వెళ్ళి
వెళ్ళినాడా వెళ్ళినాడా
రాజు వాడాలి వెళ్ళినాడా
మాలకైనా మాలకైనా ఉన్నాడా
భార్య ఉన్న వాళ్ళకి రాజవత్త ఉన్నాడా రాజు భార్య ఉన్న వాళ్ళకైనా
వారవర కోర కుమారిగా
నువ్వంటే పోరి
ఓ గాయదాడా వాళ్ళంటే తప్పేంటంటే తప్ప గుంజిగా నీకు.
లేదమ్మా, మాకు బాపమ్మ కావాలి.
ఓ గాయదాన మా అవ్వ వాళ్ళు బాపమ్మ కావాలి, నీకు అమ్మమ్మ, నీకు అమ్మమ్మ వాళ్ళ బాపమ్మ అంటే వాళ్ళు నీకేం కావాలి?
మాకు బాపమ్మ, నీకు అమ్మమ్మ.
వాళ్ళు నాకు బావాలు కావాలి.
కిష్టరాజు ఏం కావాలి?
ఆయన ఆయనే
ఆయనే
ఆయన
ఆ రాష్ట్ర ఆయనే మరిది.
ఏ కాదు కాదు వంశీ అమ్మాయి వద్దురా.
ఆ వంశీ ఆయనే పెద్ద బావ.
భార్య ఉండే మలుకైనా రాజవత్త భార్య ఉండే మలుకైనా రాజవత్త ఉన్నాడే రాను రాను
చేల్ పోనీ.
అయ్యి వస్తే
భవనాల ముందుకైనా
ఆయన నీ ఇంటికి పోతున్నా కానీ
ఆయన నేను ఇంటికి పోతాను కానీ
ఎన్ని సిక్కులు పడతాయో.
ఇంటికి వెళ్ళిన భార్య ఉందో లేదో, ఎవరికన్నా పోయిందో
భార్య ఉన్నదో లేదో ఎవరక్కడ పోడా ఎవరు పోతావులే.
పత్తెర్రా తోటగలవా
చ ఇంటికాడిది పోదు, ఇక్కడిది పోదు,
అంతే.
ఎక్కడ ఇంటికాడ కూడా పోదా?
పోదే.
ఓహో ఎతలు చెప్పుకుంటారు గుంజిగారు కదోని పేర్ల వాడ పనికే పోదాడ, పని తోలుతాడట, గంత మంచిగా కాదుకుంటాడని ఊళ్ళో పోండి చెప్పుకోవాలని ఏతలు చెప్పుకుంటారు ఈ కథ గుంజిగాళ్ళు.
చదువురు
వీడు కథ బాంధ పెట్టుకొని ఇంటి వెళ్ళక టిఫిన్ పెట్టుకొని రెడీలు ఉంటుంది బైక్ పోయేదానికి. ఇక అది టిఫిన్ పట్టుకొని మళ్ళీ ఇంటికి వచ్చాలో వీడు బండి కథ కత్తాడు.
అది పోతే నువ్వు
వీడు ఏ ఆగో, వీడు దానికి వెళ్ళడు, అది వీడికి వెళ్ళదు.
అది పోతే నువ్వు లేవా?
ఇగో
చాలా చాలా.
భార్య ఎవరైనా భవనాల ముందుకైనా రాజు రామనారా భవనాల ముందుకైనా రాజు రామనారా రాజు రాజు బ్రాహ్మణ ఎనిమిద వాడన్నట్టు ఏటో పోయింది.
ఎవరికో పేంద్రా
ముచ్చట పోతుందా?
అది బైక్ వాడకూడదు, బైక్ బావాల మొక్కనం పోతుంది.
ఎవరికైనా ముచ్చట ముచ్చట ముచ్చట
బైక్ వాడ కింద బైక్ పోతాను రాదు.
బైకులు బాగా వచ్చిండు.
బైకులు బాగా పోతాను రాదు.
అయిపోతుంది.
ఈయన బైకులు
ఆయన కూడా గుంజుకపోతాడు మరి.
ఆయన పిలుద్దాం.
బైకులు బాగా సైకిల్ మీద వచ్చినావా? బండి వచ్చిందా?
ఎవరో చూసినావా?
బుల్లెట్ బండా?
బుల్లెట్ బండి
బుల్లెట్ బుల్లెట్ బండి
నీ బుల్లెట్ బండెక్కి వచ్చేత బాటు గుడు గుడు వాడా నువ్వు ఒకట.
ఆగాదు, నీ డుగుడుగు చల్లగుండి ఇక్కడ నీ ఏడు పోవాలి.
మళ్ళీ వాళ్ళు వస్తా దెబ్బకి.
నా
ఉన్నా కృష్ణ కృష్ణలు ఎటు పోరాదు?
ఓయా ఆ బుడ్డి ఆ ముడ్డికి తట్టబెట్టు.
ఓ ముడ్డిగా నాయన పుట్టుబాల బుడ్డి
గానే
అదే ఫుట్బాల్ బుడ్డో ముడ్డో.
ఉన్నాయా కృష్ణ?
సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే.
అయ్యో
లేచింది నీ పొట్టి పిల్ల, లేచింది నీ కర్రె పిల్ల.
లేచింది నీ
నీ కార్య కార్యగుణార బామ్మరిది నేను వచ్చిన ఉత్సా
అని ఇప్పుడు
పాట కంటే నీ పాట దూరదే.
నాదా బిడ్డ?
రాజు లింగల్ పాట కంటే దీన్నే మంచుకున్నది.
నాదా? నాది ఏదైనా మంచిగా ఉంటుంది.
అల్లనేడు వండు.
ఈ వాడు కాదు. ఉన్నా కృష్ణ?
ఓ ఎవర్రా పాడకావు?
మామ లేడు పో.
మాట్లాడుకో.
మామ లేడు పో.
అప్పటి సిగడగారా పో.
అప్పటి శ్రీకొడుకు ఎందుకు పోడా?
మీ ఆయన వచ్చినాక మాట ముద్ర మాట్లాడతాడమ్మా.
వాడి ముచ్చ పాడ బిడ్డ, వాడు తాగేదే ముత్త అంత పాత పావసినంత గంతేను రా పాడవాడా. ఓ సొల్లంత గారంగా ముచ్చట పెడతారు ఇంత ఆడదేం బుద్ధి.
వాడు వండడు, నన్ను వండేడు,
వాడు వండడు, నన్ను వండనీయడు.
ఏ
వాడు వండడు ఎక్కర పొడ
నన్ను వండేడు.
ఆయన
ఆయన మన కూడా రిమర్చ్ పట్టలేదా?
రిమ్మ చప్పడిగా వండ దడ్డోలాడా. ఓ పరకడ పాడోడా పొద్దుకంగా 8 గంటలకు మొదలైతే మళ్ళా ఏగిలి వారంగా 4, 5 కష్టడికే ఓడి ఏడులవి తాడి తెంపితే కోడికి నాకు తెల్లారుతాది. పెద్దేవుని కొలుపు మొదలు పెట్టినట్టే డుబ్బులు వచ్చి డుబ్బు కొలిసినట్టే ఒక్కడే ఒక్కడే లొల్లని లొల్లి.
అలా అవుతున్నది. నేనే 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 వచ్చానే.
నేనే మా ఆయన సాగర వాతిని సాగరికం బోర్ల పడితే వీళ్ళ సాగలు తాలకునా
ఏ రాలే, వాళ్ళు దూరం ఉన్నారు, ఇవాళ రాలే.
హలో
ఆయన అత్తేందురా ఏమన్నా ఈ ఊరు సాగలు అంటున్నా, నా ఇంటి సాగని అనుకున్నా ఏళ్ళు ఏరక నా ఇంటి సంవత్సరం ఎన్నో అనుకుంటా పిల్లగా బావ వింటావా ఎన్నో అనుకుంటా నేను. కృష్ణరాజు I love you.
అయ్యో సేమ్
అబ్బా సేమ్ నవ్వు నన్ను గులప్పులే కూసింది.
అంటే తగ్గదనుకున్నాను మనోడు.
ఈ నోదులు సాగులలో ఊళ్ళుంటే బట్టలు వాళ్ళు సత్తదా అని
జోకులే పోరియా ఈ సంవత్సరం నిలవరు కదా, అది మొత్తం అని చెప్తుంది.
సిటీలో పడ్డారు వీడియా. మరి అక్కడ సాపుడేకున్న సాగులో తాళ్ళు తెంపితే గీసోని సందులు చూసుకొని చిన్న చిన్న డబ్బా డబ్బా డిబెల్ వానా తెల్లగా సున్నవా సొండ అన్నమైతే నీకు ఎట్లా సాకలైనే నిన్నిడిచింది నేనే అవతల మొన్న ఇవతల మొన్న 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 అటు
ఏయ్ ఏయ్
ఏ
మొన్న
ఏయ్
పుసవరలంజ అన్ని మనులు ఒక్కటే.
ఓ వాడకావు
అందరు కూర్చోరు మంచిగా.
మొన్న మొన్న అంటే రోజులు కాస్తా అంటే అయితే కాదున్న పాడవాడ 15 రోజుల బట్టల ముళ్ళ బాత్రూమ్ కూడా గాడిద కొడుకు కుక్కల కొడక ఆ ముళ్ళ పడక పోయి పీనుకొని రాపో.
ఆగులే, నేను సాగన అయిపోయినా అమ్మ బయటికి వెళ్ళి బెహించాను. ములుగుతోటి ఆట ఇట కావాలి ఉన్నావా? నేనే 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 వచ్చాను. ఇవి
నేనే అంటే మా ఇంటి సాగిన బట్టల ముళ్ళ పట్టుకొని పోయేటోడే. ఏ పడ సాగనే కట్టిన విద్యు మా ఇంటి అడిగేదానికి గౌన్లేని కావచ్చు, ఇలా గౌన్లు కంబోర్ల పడితే ఇలా గౌన్ల తాళ్ళు తెంపితే ఇలా మోకలు ముత్తాల మూలవాడ ఇలా కాటి బద్దలు ఇరిగిపోను, ఇలా తాళ్ళు దొంగ లెక్క వీళ్ళు తప్పుకు తప్పున పలిగిపోను, ఇలా తాళ్ళు పర్ర పర్ర ఇరుగా
అయ్యో
అవ్వని
బిడ్డ డోలోడా. ఇన్నొద్దురు గౌనులు కుమ్మరంటి వైపు కుండలు తెచ్చి కాళ్ళు పంపుతామా కదా బిడ్డ.
బిడ్డ
రుషి అంటే రుషి ఉండేదవ్వా. ఓహో ఇవాళ లంచబట్టలు పెట్టిలు బిడ్డు.
లంచ బాటిల్ కాదు, థమ్స్అప్ బాటిల్ అన్నా స్ప్రైట్ అన్నా అనాలి.
ఏ థమ్స్అప్ బాటిల్
అదే పచ్చ పచ్చ ఎవరో పొడ గింత గింత పొడుగు
స్పైడ్ స్పైడ్ అమ్మా.
ఫైటో అటో ఇటో చదువుకునే వస్తామని కావచ్చు.
చదువుకుంటే చదువుకోపోతుంది, సంవత్సరం
నేను చదువుకునేది చదువుకోకపోతే ఏంది?
పో అక్కడ ఇంజన్
చేస్తలేనా?
నేను సంవత్సరం నీ మాటలు పాడగా చదువుకున్న సంవత్సరానికి ఏందిరా ఎట్లుంటది బిడ్డ లింగన్న గట్లుంటుందా?
వేడైతుంది పో. అవ్వా డీలింగ్స్ అవ్వా డీలింగ్స్
అమ్మ నేను గౌన్లైన సాగలే అమ్మ బెహించాను. ములుగుతోటి అట ఇట కావాలి. మొన్న చూసినావా ఎట్ట ఎట్ట చంపినవాడ రొయ్యూరు కాడ
ఏడా
అరికొట్టుడు.
నీ కొట్టు కదా. ఏయ్ బామ రావా కృష్ణమాదిని భరతనందినానే ఓ బామ తలుపుని బామ రావా కృష్ణమాదిని వచ్చినాను ఓబామ తలుపు దియ్యి.
నీకు 3 రోజులు జ్వరం వచ్చింది. ఏ పిల్ల
పండుగలది పండుగలచ్చే పట్టు తీర పిల్ల
అబ్జీరే
పండుగలనికా పండుగలచ్చే పట్టు తీర పిల్ల కొనిబట్టి కచ్చినానే చెలియా.
నీ తాడ దెబ్బతల బండ వలగ నీ నచ్చదాకా వండ నవ్వలల్లి పెట్టకోరా మొగడా. నీ తాడ దెబ్బతల బండ వలగ నీ నచ్చదాకా వండ నవ్వలల్లి పెట్టకోరా మొగడా.
ఏ బామ్మ ఎవరు కాదు, నేనే ఊరిలో పోతే నీకు ఇష్టశీల మహారాజు నచ్చింది.
ఓ నావా, నేను ఎవరనుకున్నానావా? ఓ నావా, మా ఆయన కిస మూడు రాని వచ్చిన్నాడనే నావా. ఓ నావా, నేను ఎవరనుకుని మాట్లాడుతున్నావా?
నేను అవుతుందా ఎడుతుంది నువ్వు?
వారు వారు అది నవ్వినా గట్టే ఉంటది, ఏడ్చినా గట్టే ఉంటుంది. భాస్కరు
అది కృష్ణుడు చెప్తే కృష్ణ
ఇది ఏదో తాలూకా.
భాస్కర్ అరే అది నా మాట ఉంటది, దానికి కుదిరే కాసేపు చూస్తా.
ఏ లేదు,
జర్రా కృష్ణ
మరి నేను తిడతా, మరి గట్ల తిడతా. ఇన్ని మోడి మొగడు వచ్చినాని ఈ మొలుగు నా సముద్ర ఒక్కలను చెప్పరాయనే నావా. ఓ నావా, నేను ఎవరికేం పాపం చేసినా ఈ ప్రిపేర్ కాడు చూస్తాలే నావా. ఓ నావా,
జర్రావే పొద్దు పొద్దు రావే మంత్రాలు పడుకున్నా వేడేద్దాను.
నువ్వు మంచిదాని కాదు, వాడు మంచిని
అది కిష్టశీల రాదంట, నాకు ఇష్టం రాదంట.
ఏమో ఏమని చెప్తున్నా.
వస్తాను వస్తాను వస్తాను.
ఎవరంటే ఇద్దరు ఒక్క తీరుగానే ఉన్నారు, ఒక్క తీరు పేర్లేనే మా ఇద్దరు ఒక్క తీరు.
జర్రావే అయ్యా జర్రా జర్ర రావే
నేను వస్తానా వస్తా నాకు. అమ్మో ఓ దేవుడు, ఓ రాముడు, అబ్బో అని వచ్చినేమో, అబ్బో అని వచ్చినేమో.
జర్రావే.
జాగి పెట్టాలి నానే.
ఎడ పెడతారా బాబు గుంజిగా ఎడ పెడతారా? ఈ పేగు చల్లగా ఇళ్ళకి వెళ్తుంది.
వచ్చారా?
ఇక భవనాల ముందుకు వస్తాను.